నాగర్ కర్నూల్ జిల్లా లింగాల మండలం చెన్నంపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. వివాహిత అనుమానాస్పదంగా మృతి ఘటనలో తన భర్తను బంధువులు కొట్టి చంపారని ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. అయితే 3 ఏండ్ల క్రితం సింధు నాగార్జున ప్రేమ వివాహం చేసుకున్నారని, సింధు నాగార్జున మధ్య కొంతకాలంగా వివాదాలు ఉన్నాయని సమాచారం. విషయం తెలుసుకున్న పోలీసులు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
పోలీస్ స్టేషన్ పక్కల.
పోలీస్ స్టేషన్ పక్కాలంట ఇంకులు. హలో, పెట్రోల్ బంక్ దాటినాక నానా?
పోలీస్ స్టేషన్ పక్కల.
పోలీస్ స్టేషన్ పక్కాలంట ఇంకులు. హలో, పెట్రోల్ బంక్ దాటినాక నానా?
బట్టలు వేసుకొని టీ షర్ట్ అవి వేసుకొని ఉంటే ఈడ నీకు ఈడ ఎక్కువ ఉన్నాయి, నీ కోరికలు ఎక్కువ ఉన్నాయి, నా దగ్గరికి రా, నేను కోరిక తీరుస్తా అని అనేటోడు అంటే సార్ నా పిల్లను చెప్పుకొని బాధపడి మస్తు ఇది చేసింది సార్. మమ్మీ చంపేస్తారు వాళ్ళు, వాళ్ళని చంపేస్తారు మీరు, వాళ్ళు చేసినవి చెప్తే మీరు అని అంటే చెప్పు బిడ్డ అని అడుక్కున్నాను సార్. వద్దు బిడ్డ అవన్నీ ఇడిచిపెట్టు బిడ్డ అని అంటే కూడా రాలేదు సార్. నా పిల్లని వాళ్ళ పానం తీసిండ్రు అందరు కలిసి, నా పిల్లను పానం తీసిండ్రు.